వాళ్ళ ఊరు వాళ్ళు వచ్చారు స్వామి. ఇతనొక్కడే కొడుకంట, తలకొరివి పెట్టడానికి వేరే ఎవరూ లేరంట. అందుకని అతని చేతే అంత్యక్రియలు జరిపించమని ఊరు వాళ్ళు అడుగుతున్నారు స్వామి.
How is it possible? పది నిమిషాల్లో ఉరితీయబోయే వ్యక్తిని బయటికి ఎలా పంపిస్తాం? ఒప్పుకోరని చెప్పు.
ఎవరు స్వామి ఒప్పుకుంది?
రూల్స్ ఒప్పుకో స్వామి.
రూల్సే కదా స్వామి, అవేమైనా చూస్తాయా ఆపుతాయా? జస్ట్ వాగుతాయి అంతే. చట్టం తన పని తాను చేసుకుపోతుంది, మన పని మనం చేసుకుపోదాం.
ఏమిటి స్వామి మీరనేది?
నేరస్తుడిగా అతన్ని శిక్షించే ముందు కొడుగ్గా అతని చివరి బాధ్యత తీరుద్దాం ఉంటాను స్వామి.
ఉరి శిక్షను ఎలా పోస్ట్పోన్ చేస్తాం స్వామి?
దీన్ని ఛే స్వామి శరణం. నేను మొదటిసారి మాలేసినప్పుడు రాజీవ్ గాంధీ మర్డర్ జరిగింది. ఇది తొమ్మిదోసారి మాలేయడం. ఆయన్ని చంపిన వాళ్ళని ఇంతవరకు ఉరి తీయలేకపోయాం. ఉరి తీయబోతున్నప్పుడల్లా క్షమాభిక్ష పెట్టమంటే ఉరి శిక్షను పోస్ట్ పోన్ చేయడం లేదా? చివరికి రాజీవ్ గాంధీ భార్య సోనియా గాంధీ కూడా తన భర్తను చంపిన వాళ్ళని క్షమించండి, ఉరి తీయకండి అని చెప్పింది స్వామి. మనకు ఆ మాత్రం మానవత్వం ఏడకూడదా స్వామి?
ఏడొచ్చు స్వామి, కానీ
ఇంకా కానీలు అర్థాలు ఏంటి స్వామి? గణపతి దేవుడు స్వామి, సఖినేటిపల్లి స్వామి, జస్ట్ అరగంట ప్రయాణం.
సఖినేటిపల్లి స్వామి.
అరగంటలో ఆ పని పూర్తయ్యాక అతన్ని ఉరితీస్తే అతని ఆత్మ శాంతిస్తుంది, వాళ్ళ నాన్నకి పున్నామ నరకం తప్పుతుంది, మనకి పౌసరి పుణ్యం మిగులుతుంది.
అంతేనంటారా స్వామి?
అంతే స్వామి. అందరం ఇక్కడే ఉన్నాం కాబట్టి తలా ఒక మాట అనేసుకుంటే.
బట్ అతన్ని తీసుకెళ్లి సేఫ్టీగా తీసుకొచ్చే బాధ్యత మీరు తీసుకుంటే మాకేం అభ్యంతరం లేదు.
స్వామి శరణం. అలాగే స్వామి శరణం. హిందూ సాంప్రదాయాన్ని గౌరవించి నీకు ఈ అవకాశం ఇస్తున్నాను. తండ్రి అంత్యక్రియలు జరిపి అంతే గౌరవంతో తిరిగి రావాలి. పద. మిస్ మహాలక్ష్మి, సెక్యూరిటీగా మీరు రండి.
Yes sir.